చెట్టు ఎక్కు, చెట్టు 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 రాయ్ చెట్టు ఎక్కురా.
ఆడ నింపేస్తుంది పోతే.
मामा, वो जरा बात भी मान रहा నువ్వు. అరే.
సార్, ఇక్కడ జిఆర్ కాలనీ సార్, కామారెడ్డి. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇక్కడ ఇద్దరు ఇందులో ఇక్కడ పక్క ఉన్న ఒక ఫ్లోర్లో మొత్తం ఇక్కడ చూడండి సార్, ఫస్ట్ ఫ్లోర్కే వస్తున్నాయి సార్ ఇట్లా వాటర్. ఇక్కడ మూడో ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్ ఇందులో. ప్లీజ్ సార్ రండి, దయచేసి రండి. ఇందులో హ్యాండిక్యాప్డ్ పాప ఉన్నది. ప్లీజ్ దయచేసి రండి సార్. మొత్తం మునిగిపోయింది సార్ కామారెడ్డి జిఆర్ కాలనీ. దయచేసి అందరు రండి సార్ ప్లీజ్. ఒక్కసారి చూడండి సార్ ఈ విజువల్స్. పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఎవరైనా రెస్క్యూ టీంను పంపిస్తే కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది సార్. పోలీస్ వాళ్ళకి వాళ్ళందరికీ thanks చెప్తాం సార్. రండి. ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోటింగ్ మొత్తం అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఉన్నారు సార్ ఒకళ్ళ ఇంట్లో. వాళ్ళకి మొత్తం కుత్కెల దగ్గర దాకా వచ్చేసింది. ప్లీజ్ సార్ రండి మీరు. వాళ్ళకి ఒక ఇంట్లో హ్యాండిక్యాప్డ్ ఉన్నది, ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు సార్. ప్లీజ్, మొత్తం మునిగిపోయింది సార్. వాళ్ళు మేము ప్రయత్నం చేసినాం కానీ రావట్లేదు సార్. ఇగో ఈ అన్న కూడా వెళ్ళింది సార్. ప్లీజ్ దయచేసి రండి సార్, కొద్దిగా రండి సార్ ప్లీజ్.
సార్ కొద్దిగా.
చూడండి సార్, మొత్తం మొత్తం మునిగిపోయింది.